నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద తీసుకుంటున్న నిర్ణయాలు వివాదాస్పదం అవుతున్నాయని మాజీ మంత్రి కాకాని అన్నారు. రెడ్ క్రాస్ ప్రాథమిక సభ్యత నుంచి ysrcp సానుభూతి పరులను తొలగించే అధికారం కలెక్టర్కు లేదని స్పష్టం చేశారు.
ఆర్డర్లు పాస్ చేస్తారేమో, మీరు మూడు పూట్ల తిండి తినడానికి లేదని ఆర్డర్లు పాస్ చేస్తారేమో. నాకు అనుమానం వస్తుంది మీ వ్యవహారం చూస్తుంటే, మీ వ్యవహార శైలి చూస్తుంటే. ఈరోజు 5,000 మంది మెంబర్లు ఉంటే 5,000 మంది 15 మందిని ఎన్నుకుంటే, ఆ 15 మంది ఆఫీస్ బ్యారర్స్లో చైర్మన్ ఎన్నుకుంటే, ఆ చైర్మన్ ఏదో మా మీద వివాదాస్పదంగా ఉంది. నిజంగా నేనైతే చెప్పా చంద్రశేఖర్ రెడ్డికి, నువ్వు తొందరపడద్దు, 5,000 మంది ప్రతినిధులుగా ఉండేటువంటి సభ్యులుగా ఉండేటువంటి వాళ్ళు 15 మంది మేనేజింగ్ కమిటీని ఎంపిక చేసుకుంటే, ఆ 15 మంది నిన్ను ఎంపిక చేసుకుంటే వాళ్ళందరూ 5,000 మంది భావాలకు విరుద్ధంగా నువ్వు ఎందుకు రాజీనామా చేస్తున్నావు అని అన్నాను. లేదన్నా, నా వల్ల రెడ్ క్రాస్ అనేటువంటి సంస్థ వివాదాస్పదం కాకూడదు కాబట్టి నేను నిర్ణయం తీసుకున్నానని చెప్పి దాని మీద నిర్ణయం తీసుకున్నాడు పాపం. సరే, నేను కూడా ఆహ్వానించాను, ఓ నిర్ణయం తీసుకున్నాడు, ఎందుకంటే మృదు స్వభావి, ఎందుకు మన వల్ల రెడ్ క్రాస్ అనేటువంటి దానికి చెడ్డ పేరు రాకూడదనే నిర్ణయం తీసుకున్నాడు, మంచిదే. దాన్ని తీసుకుని 7వ తేదీ అయ్యా నేను దీంట్లో ఉండదలుచుకోలేదు, నేను వివాదాలకి కేంద్ర బిందువుగా మారదలుచుకోలేదు, నేను రాజకీయాల్లో ఉన్న ప్రజలకు సంబంధించి ప్రజాసేవలో ఉన్న రెడ్ క్రాస్ అనేటువంటిది సంస్థ, ఈ సంస్థ అనేటువంటిది రోజు రోజుకి దాని యొక్క విలువ పెరగాలి, ప్రజలు దాన్ని అభిమానించాలి, ఆదరించాలి, ప్రజలకి ఇది నిజంగా సేవ చేస్తుందనేటువంటి ఆ భావం కలిగించాలనేటువంటి లక్ష్యంతో ఆయన ముందుకొచ్చి కలెక్టర్ గారు చెప్పేదానికన్నా ముందుగానే అయ్యా నేను చైర్మన్ నుంచి తప్పుకుంటున్నాను అంటే, చైర్మన్గా కాదు నువ్వు మేనేజ్మెంట్ కమిటీ మెంబర్గా ఉండడానికి లేదు, అసలు ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి నిన్ను తీసేస్తున్నాను, తొలగిస్తున్నానని చెప్పి చెప్పించాడు కలెక్టర్ గారు ఆర్డర్. ఈరోజు సొంత డబ్బులు పెట్టాడు, దానికి సంబంధించి ఎంత ఫండ్ రైజింగ్ చేశాడు. ఈరోజు మనం రెడ్ క్రాస్ హాస్పిటల్కి పోతే కలెక్టర్ గారికి తెలియదు, ఎందుకంటే ఈయన మొన్న వచ్చాడు, ఇంతకు ముందు తెలియదు దాని పరిస్థితి ఏ విధంగా ఉండేది. నెల్లూరు రెడ్ క్రాస్ పరిస్థితి తెలుసుంటే బహుశా కలెక్టర్కి చెయ్యి ఆడుండేది కాదు, కనీసం తెలుసుకొని ఉండాల్సింది. ఈ బాడీ రాకముందు ఏ విధంగా ఉండింది, 2020కి ముందు దీని పరిస్థితి ఏంది, 2020లో ఈ బాడీ వచ్చిన తర్వాత మరలా 2023లోనే ఈ బాడీని ఎందుకు ఎంపిక చేసుకున్నారనేటువంటిది ఎవరినన్నా ఆరు అంటే అధికారులను లేకపోతే ఎవరినన్నా అడిగి తెలుసుకుని ఉండి నిర్ణయం తీసుకుని ఉంటే బహుశా ఆయన చేయి పెట్టాలన్నా సరే ఆ చేయి ఆడి ఉండేది కాదు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు దానికి సంబంధించినటువంటి దానిలో నేను ఈరోజు హాస్పిటల్ మనం అంతకుముందు ఏదైనా సేవ కావాలంటే మెడ్రాస్కి తీసుకెళ్ళేవాళ్ళం. ఓన్లీ రెఫరల్ హాస్పిటల్గా ఉన్నది నెల్లూరు రెడ్ క్రాస్. ఏది ఉందనేది కనుక్కోవడం, వాళ్ళు కనుక్కున్న తర్వాత దీనికి ట్రీట్మెంట్ ఇక్కడ లేదని చెప్పి పంపించేయడం. అటువంటి దానికి సర్జికల్ ఆంకాలజిస్టులను తీసుకొచ్చి వాళ్ళందరినీ అక్కడ పెట్టి అవసరమైనటువంటి ఈరోజు మనం ఏదన్నా కావాలి అంటే ఈరోజు మన దగ్గరికి రికమెండేషన్ వచ్చి అయ్యా ఒక్కసారి నెల్లూరు రెడ్ క్రాస్లో చెప్పించి మాకు ట్రీట్మెంట్ ఇప్పించండి, నెల్లూరు రెడ్ క్రాస్లో మాకు బెడ్ ఇప్పించండి, నెల్లూరు రెడ్ క్రాస్లో మాకు అపాయింట్మెంట్ ఇప్పించండి. ఆ స్థాయికి రెడ్ క్రాస్ హాస్పిటల్ ఎదగడానికి కారకులు ఎవరు? ఏదైనా జిల్లా కలెక్టర్ కాంట్రిబ్యూషన్ ఉందా? నీ కాంట్రిబ్యూషన్ ఏదన్నా ఉందా? నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉన్నటువంటి దాన్ని చెడగొట్టడం తప్ప ఏదైనా దీన్ని బాగు చేద్దామనేటువంటి ఆలోచన మీకు ఉండి ఉంటే ఏదైనా రాజకీయ నాయకుడు ఒక మాట చెప్పొచ్చు. ఎందుకంటే దీంట్లో రాజకీయం దాగుందనేటువంటిది తెలిసినటువంటి విషయం స్పష్టంగా గతంలోనే చంద్రశేఖర్ రెడ్డి చెప్పడం జరిగింది. నారాయణ నాకు ఫోన్ చేసి దానికి సంబంధించినటువంటిది మేము ఏదో పెట్టాలనుకుంటున్నాం, మీ ఫెసిలిటీస్ మేము వాడుకుంటాం. పేదవాడికి ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ వాళ్ళే ఇబ్బంది పడుతుంటే, వాళ్ళకే అక్కడ పాపం ఆ సమయం చాలక అనేక రకాలైనటువంటి అవస్థలు పడుతుంటే మా అందరి దగ్గరికి వచ్చి అయ్యా మీరు ఏదన్నా రికమెండ్ చేయించి మాకు ట్రీట్మెంట్ ఇప్పించండి అని చెప్పి పేదవాడు తిరుగుతుంటే పేదవాడిని పక్కన పెట్టి నువ్వు వ్యాపారం పెంచుకునేదానికి లేదా నీ వ్యాపారంలో ఉండేటువంటి నీ మెడికల్ కాలేజీని పెంచుకోవడానికి నీకు సంబంధించినటువంటి దాంట్లో చేరినటువంటి వాళ్ళని నువ్వు ఆరోగ్యశ్రీ కింద చేర్చుకుని డబ్బులు కొట్టేయడానికి వాళ్ళందరికీ తీసుకొచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ ఇప్పిస్తాను అని అంటే ట్రీట్మెంట్ ఏమో పాపం ఎవరు నీకు డబ్బులు ఇస్తే వాడికి ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా, పేదవాడు ఎవడైతే డబ్బులు పెట్టుకోలేనటువంటి వాడికి ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా, దానికి సంబంధించి మీరు అడిగారా లేదా? అసలు ఏం సంబంధం? ఎట్లా అడుగుతారు? ఏ నోటుతో అడుగుతారు? నారాయణ లాంటి వ్యక్తి నారాయణ హాస్పిటల్కి సంబంధించి మాకు రెడ్ క్రాస్తో మీరు టైఅప్ ఇవ్వండి, మేము దాంట్లో వచ్చి మా సేవలు మాకున్నటువంటి మా వాళ్ళకి మీ సేవలు వినియోగించుకుంటామని చెప్పి ఉచితంగా సేవలు అందిస్తున్నటువంటి సంస్థ. నువ్వు అవసరంలో ఎవరొచ్చినా సరే వాళ్ళకి సంబంధించి ఇచ్చేటప్పుడు నీ దగ్గర చేరినప్పుడు ఆరోగ్యశ్రీ కింద నువ్వు వైద్యం అందించి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా నువ్వు డబ్బులు తీసుకుని ఆ డబ్బులకు సంబంధించి నేను రెడ్ క్రాస్ను వాడుకుంటాను, పేదలకు ఉపయోగపడేటువంటి దాన్ని, సర్వీస్ సేవాభావంతో వచ్చినటువంటి దాన్ని అని చెప్పి దాన్ని వాడుకోవడానికి నువ్వు ప్రయత్నిస్తే ఆ వాడుకోవడానికి చంద్రశేఖర్ రెడ్డి అడ్డంకిగా మారితే చంద్రశేఖర్ రెడ్డిని ఎవరైతే వీళ్ళందరూ తొలగించిన ఇష్టారాజ్యంగా వ్యవహరించాలంటే దానికి జిల్లా కలెక్టర్ గారు వంతపాడితే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఏముంటాయో చెప్పండి. జిల్లాలో ఎంత దారుణంగా ఉన్నాయి ఈ రాష్ట్రంలో ఈ పరిస్థితులు, జిల్లాలు ఎంత దారుణంగా ఉన్నాయి. ఇదంతా దేనికంటే మా కంఠ శోష అధికారుల మార్పు వస్తుందని కాదు, కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దల్లో మార్పు వస్తుందని కాదు, ప్రజలు తెలుసుకోవాలి. ఎవరైతే ఈరోజు ప్రజలు ఓటు వేసి ఇటువంటి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారో, ఇటువంటి ప్రభుత్వాన్ని గెలిపించారో వాళ్ళు చేసేటువంటి కుట్రలు కుతంత్రాలు ప్రజలకు సంబంధించి కొన్ని సేవలు దూరం అయిపోతున్నాయి. ప్రజలు ఈరోజు అయోమయంలో పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానిలో ఈరోజు జిల్లాలో సమర్థవంతంగా సేవలు అందించేటువంటి రెడ్ క్రాస్ లాంటి సంస్థ మీదనే నీళ్ళు నీడలు నమ్ముకునేటువంటి విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి వాడు ఉండకూడదు. నీకు దాని వల్ల జరిగిన నష్టం చెప్పు. ఇదిగో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నందువల్ల, లేదు ఈ మెంబర్లు ఈ ప్రసన్న, ఈ సుబ్బారెడ్డి, కోటారెడ్డి, సుధీర్ నాయుడు ఉన్నందువల్ల దీనికి అప్రతిష్ట జరిగిందని చెప్పి ఇదిగో you have become detrimental to the interest of the Red Cross, కాబట్టి మిమ్మల్ని తొలగిస్తున్నాం అని చెప్పి నీకు ఏమీ నష్టం లేకుండా, దానికి ఏమీ సంబంధం లేకుండా, నీకన్నా ముందు కలెక్టర్లు ఉన్నారు, నువ్వు ఒక్కడవే కాదు ఐఏఎస్ చదువుకొని వచ్చినటువంటి, నీకన్నా ముందు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఐఏఎస్ చదువుకొని వచ్చారు. 2020 నుంచి ఉండేటువంటి కలెక్టర్లు అందరూ కూడా ఐఏఎస్ చదివి పాస్ అయ్యి వచ్చినటువంటి వాళ్ళు. నువ్వు ఒక్కడవే ఐఏఎస్ చదివి వచ్చినటువంటి వాడు కాదు, వాళ్ళందరూ ఉన్నప్పుడు లేనటువంటి.